Telangana group one తుది ఫలితాలు విడుదలయ్యాయి. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు ఐదు వందల అరవై రెండు మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. మరో ఒక పోస్టును న్యాయ వివాదం నేపథ్యంలో విత్ హెల్డ్ లో పెట్టినట్టుగా పేర్కొన్నారు. గ్రూప్ వన్లో టాప్ టెన్ ర్యాంకులు సాధించిన అభ్యర్థులు ఆర్డీఓ పోస్టులు ఎంపిక చేసుకున్నారని కమిషన్ చైర్మన్ తెలిపారు. ఇక టాప్ టెన్ ర్యాంకులను వరుసగా లక్ష్మీ దీపిక, దాడి వెంకటరమణ, వంశీకృష్ణారెడ్డి, జిన్నా తేజస్విని, కృతిక, హర్షవర్ధన్, అనూష, నిఖిత, భవ్య, శ్రీకృష్ణ సాయి సాధించారని తెలిపారు. తుది ఎంపికలు హైకోర్టు తుది తీర్పునకు లోబడి ఉంటాయని ప్రకటించారు. హైకోర్టు సీజే ధర్మాసనం సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును బుధవారం నిలిపివేయడంతో టీజీపీఎస్సీ ఫలితాల వెల్లడికి మార్గం సుగమమైంది. తీర్పు వెలువడినప్పటి నుంచి బుర్రా వెంకటేశం ఆధ్వర్యంలోని బోర్డు సమావేశమై ఫలితాలు వెల్లడించాలని నిర్ణయం తీసుకుంది. అర్ధరాత్రి వరకు కసరత్తు చేసి తుది ఎంపిక జాబితాను ప్రకటించింది. ఎంపికైన అభ్యర్థుల్లో ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చినట్టు వెల్లడైతే వారి నియామకాలు ఏ క్షణమైనా రద్దు చేయడంతో పాటుగా టీజీపీఎస్సీ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని కమిషన్ స్పష్టం చేసింది. ఇక తుది ఎంపికలో మల్టీజోన్ వన్లో టూ ఫిఫ్టీ ఎయిట్, మల్టీజోన్ టూలో త్రీ not four పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేసింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్ ఝాన్సీ, హైదరాబాద్ నగరంలో గ్రూప్ వన్ కు సంబంధించినటువంటి పోస్టుల విషయంలో మొత్తానికి తెరపడిందని చెప్పుకోవచ్చు. వివిధ రకాలుగా వివాదాలు కొనసాగడం, ఈ ఎగ్జామ్ కు సంబంధించి రెండు మూడు సార్లు పరీక్షలు నిర్వహించడం, ఆ తర్వాత ఆ కోర్టు ఈ అంశంలో జోక్యం చేసుకోవడం కారణంగా మొత్తం కూడా ఆ ప్రక్రియ అంతా కూడా నిలిచిపోతుందని ఆ ఎవరైతే ర్యాంకులు సాధించినటువంటి అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి ఏకసభ్య ధర్మాసనం ఇచ్చినటువంటి ఆ తీర్పు పైన ఆ హైకోర్టు దీనిపైన నిర్ణయం తీసుకోవడంతో ఆ తీర్పును నిలిపివేయడంతో కమిషన్ మొత్తానికి కూడా ఈ ప్రక్రియనంతా కూడా పూర్తి చేసింది. తుది ఎంపిక చేసి ఆ ఫలితాలను విడుదల చేసింది. మొత్తం మనం చూస్తే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ లో ఈ లాస్ట్ వీక్ లో ఈ ఎగ్జామ్ జరిగింది. ఆ తర్వాత ఆ మార్చిలో దీనిపైన దీనికి సంబంధించినటువంటి మనం చూస్తే మొత్తం కూడా పూర్తి వివరాలని ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులను ఇందులో ఎంపిక చేయడం జరిగింది. అయితే ఒక పోస్టుకు సంబంధించిన మాత్రం కొంచెం టెక్నికల్ ఇష్యూ ఉండడం కారణంగా దాన్ని నిలిపివేస్తున్నట్టు టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఆ తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఎవరైతే టాప్ టెన్ ర్యాంకర్లు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆర్డీఓ పోస్టులను ఎంపిక చేసుకున్నట్టుగా వాళ్ళు ఆప్షన్ ఇచ్చినట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇందులో మొత్తం మనకు ఎంపికైనటువంటి వారిలో మల్టీ జోన్ వన్ లో రెండు వందల యాభై ఎనిమిది మంది, మల్టీ జోన్ టూ లో మూడు వందల నాలుగు మంది పోస్టులకు అయితే వాళ్ళని అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం జరిగింది. ఆ మొత్తంగా ఈ ఇష్యూ ఇప్పటి వరకు అయితే సమసిపోయినట్లుగా చూడొచ్చు. మొత్తం చాలా కాలంగా ఈ అంశంపై ఒకవైపు రాజకీయ దుమారం, మరొక వైపు కోర్టు జోక్యం చేసుకోవడంతో ఆ తీవ్ర విమర్శలు ఇటు ప్రభుత్వం వైపు నుంచి కానీ అదేవిధంగా ప్రతిపక్షాల వైపు నుంచి కానీ ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అభ్యర్థులు కూడా ఎంపికైనటువంటి అభ్యర్థులు కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి. వాళ్ళు కూడా బయటికి వచ్చి పలు సందర్భాల్లో మీడియాతో మాట్లాడడం, కొద్దిమంది కోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. మొత్తానికి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కారణంగా ఈ గ్రూప్ వన్ కు సంబంధించి చాలా ఏళ్లుగా పెండింగ్ లో ఉన్నటువంటి ఈ గ్రూప్ వన్ కు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక మాత్రం క్లియర్ అయినట్టుగా చెప్పుకోవచ్చు.
Right, thank you Ramudu.